చాలా సూపర్ ఉంది మెంటల్ మ్యాడ్ సినిమా నిజంగా ఎక్సలెంట్ మస్తు తీసినాడు గ్రాఫిక్స్ కూడా అన్నిట్లో కూడా నాగశ్విన్ తోప్ నిజంగా ఆ ఓం రావత్ గారికి అనిపిస్తే మాత్రం అని చిత్ర కొడతాం నిజంగా టాలీవుడ్ సినిమా ఇది టాలీవుడ్ టాలీవుడ్ సినిమాని హాలీవుడ్ రేంజ్ గీచాడు నిజంగా డైరెక్టర్ మెంటల్ మ్యాడ్ క్లైమాక్స్ అయితే సైలెంట్ సైలెంట్గా సినిమా చూడాలి నువ్వు ఎంత నీకు విజిల్ వచ్చినా నాకైతే నష్టలేదండి ఏం సర్థంగా స్టోరీ అంటే హనుమాన్ రేంజ్ లో లేదా లేదండి పోయా గ్రాఫిక్స్ అసలు గ్రాఫిక్స్ కాదు బ్రో అవి ఏంది అది సూపర్ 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 బాక్స్ ఆఫీస్ సినిమా చాలా బాగుంది चाल मेंटल आप को मला मला छुड़ा रहा हूँ किस रामायण बाजू भी चल रहा हाँ बाजू भी चल रहा बहुत नी सुपर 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 इस शूट के क्रेजी ब्लॉकबस्टर जबलरी मास सुपर मूवी सुपर मूवी ब्लॉकबस्टर सुपर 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 चिंपावतल बाड़े से ब्लॉकबस्टर

డైరెక్షన్ సూపర్ బాగుంది మూవీ గ్రాఫిక్స్ చాలా న్యూ డిజైన్ త్రీడీలో మేము ఇంతకుముందు వాట్ ఎవర్ ద టైటరింగ్ మూవీ కంటే కూడా దీని గ్రాఫిక్స్ మీద చాలా ఎంజాయ్ చేస్తాం మేడం సూపర్ లుక్వైజ్ గారు నైస్ యాక్టింగ్ అండ్ టైమింగ్ కమలాంగర్ యాక్టింగ్ అండ్ ప్రభాస్ గారు యాక్టింగ్ టైమింగ్ కూడా సూపర్ మిగిన ఎక్సలెంట్ సూపర్ సూపర్ మూవీ చాలా బాగుంది చాలా బాగా తీశారు సూపర్ చాలా రోజుల తర్వాత మంచి మూవీ చూసాం హనుమాన్ కన్నా ఇంకా ఎక్కువ ఉంది